మరి ఆ షార్ట్ ఫిల్మ్ని ఒక్కసారి ప్లే చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Can we all see the short film please? ఒకసారి ఆ ఫిల్మ్ రిలీజ్ ప్లే చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
మనందరూ
కలిసికట్టుగా
డ్రగ్స్ రహిత
తెలంగాణ కోసం
కృషి చేద్దాం.
చరిత్రాత్మక భాగ్యనగరంలో డ్రగ్స్ లాంటి వాటికి యువత ఎంత దూరంగా ఉంటే ఈ నగరానికి అంత అభివృద్ధి, కీర్తి.
ఎంతో మంది యువతీ యువకులు డ్రగ్స్ బారిన పడి తమ తమ అమూల్యమైన జీవితాన్ని మరియు బంగారు భవిష్యత్తుని చేజేతులా నాశనం చేసుకుంటున్నారు.
యువత చెడిపోకుండా కాపాడుకునే బాధ్యత మనందరిది. మాతో పాటు మీరందరూ కూడా కలిసికట్టుగా ఈ డ్రగ్స్ నియంత్రించగలిగితే ఈ తరాన్ని, రేపటి తరాన్ని కాపాడుకోగలుగుతాం.
మీకు తెలిసి ఎవరైనా డ్రగ్స్ అమ్మడం కానీ వినియోగించడం కానీ చేస్తే ఈ సమాచారాన్ని వెంటనే తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరోకి ఫోన్ చేసి చెప్పండి. Phone number one nine zero eight.
మీ వివరాలు అత్యంత గోప్యంగా ఉంచబడతాయి.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజల యొక్క శ్రేయస్సు కోసం చేపట్టినటువంటి ఈ ఆశయాన్ని గౌరవించి
మనందరం కలిసి డ్రగ్స్ రహిత తెలంగాణ కోసం కృషి చేద్దాం.
మిమ్మల్ని కాపాడటమే మా ప్రథమ కర్తవ్యం.
Wonderful, thank you so much. అలాగే నల్గొండ గద్దర్ గారు యాంటీ డ్రగ్ కి సంబంధించి ఒక పాట పాడారు. ఆ వీడియో సాంగ్ ని అనిల్ డైరెక్షన్ చేశారు. దాన్ని కూడా C M sir and other dignitaries ఒకసారి రిలీజ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. నల్గొండ గద్దర్ గారు పాడిన పాట ఇది అండ్ డైరెక్షన్ చేసింది అనిల్ గారు. మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇది రిలీజ్ కాబోతోంది. అండ్ ఇది మన సమాజానికి చాలా చాలా ఉపయోగపడే video song. Thank you so much C M sir. ఒకసారి ఈ పాట కూడా ప్లే చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Song please.
వద్దురా తమ్మి పోవద్దురా నువ్వు గంజాయి జోలికి, ముద్దులా నీ బంగారు భవితను వదిలేసి గాలికి, గారంగా నిన్ను కనిపెంచినోళ్లను నెట్టి దుఃఖానికి, ఇంత ఘోరంగా నువ్వు అలవాటు పడబోకు మత్తు సుఖానికి. హేరైను కోకైనుల నిషా నిన్ను చేస్తాది రాబో నిశా, ఒక్కసారి అంటుకుంటే నషా నిన్ను నమ్ముకున్నోళ్ళ బతుకురా మా గోస. నడవర తమ్మి నాతో నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము.